జగిత్యాల పట్టణానికి సంబంధించి ప్రధాన సమస్య మన యావర్ రోడ్ ట్రాఫిక్ కండిషన్ అంటే వాస్తవంగా జగిత్యాల డివిజన్ కేంద్రం లేకుండా ఈ ప్రాంతం అంతటికి దీనికి విద్యా వైద్యానికి సంబంధించి జగిత్యాల కేంద్రం కావడంతోని ఇక్కడ శ్రేనివాసమైనటువంటి కుటుంబాలే కానీ దానికి తోడు వీళ్ళ గోదావరి అదర్ సైడ్ ఆదిలాబాద్ జిల్లా చెందినటువంటి ఉప్ జన్నారు కడమ్ ఈ ప్రాంతాలకు వెళ్ళి ఏదైతే వర్తక వాణిజ్య పరంగా కూడా జగిత్యాలపై ఆధారపడటం తదుపరి బిఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగిత్యాల జిల్లా కేంద్రమే కూడా అభివృద్ధి కోరుతో మరింత ట్రాఫిక్ పెరిగిపోయిందని తప్పదు నా వాస్తవంగా అప్పుడు రెండు వేల నాలుగు తొమ్మిది మధ్య కాలంలో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉండగా అప్పుడు నీ శాసనసభ్యుడిగా మంత్రిగా నాకున్నటువంటి ఒక అవకాశం మేరకు ఎవరు విస్తరణకు ప్రయత్నం చేయడంతో పాటుగా దీనికి ప్రత్యామ్నాయంగ్ ఏదైతుందో ట్రాఫిక్ మల్లింపుకు బైపాస్ రోడ్ ఏదైతే మన నిర్మాణం చేసుకోవడం జరిగింది దాంతో మనకు వీళ్ళ కరీంనగర్ నుండి గొల్లపిల్లి రహదారి గొల్లపిల్లితో పాటుగా ధర్మపురి రహదారి ఇవన్నీ లింక్ చేయడంతో ఏదైతుందో ఒకటి ట్రాఫిక్ మళ్లింపు కొంత మేరకు సాధ్యమైంది రెండోది పట్టణ విస్తరణతో కూడా ఏదైతే ఉన్నదో ఇవాళ మనకు స్థానికులకు నూతనంగా ఎక్స్పాన్షన్ ఆఫ్ ది టౌన్ కూడా స్కోప్ దొరికింది తదుపరి కాలంలో రెండు వేల పద్నాలుగు ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం యావ రోజు విస్తరణ ఆవశ్యకత మరింత పెరిగిపోవటం అది అంతవరకు ఉన్నటువంటి అరవై సిట్లను వంద సిట్లు విస్తరి చేయాలని చెప్పని ఆనాడు మున్సిపల్ కాంగ్రెస్ మున్సిపల్ చైర్పర్సన్ కూడా విజయలక్ష్మి వంద ఫీట్ల విస్తరింప చేయబడే విధంగా తీర్మానం చేసి ప్రభుత్వాన్ని కూడా నివేదించారు డైరెక్ట్ టౌన్ అండ్ కంట్రీ అండ్ టౌన్ ప్లానింగ్ ఏదిందో వాళ్ళు ఎగ్జామ్ చేసి కూడా ప్రతిపాదించారు ప్రభుత్వానికి వంద ఫీట్ల రోడ్ విస్తరణ ఆవశ్యకత టిఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది పూర్వం ఇది కాంగ్రెస్ మున్సిపల్ చైర్పర్సన్ కాంగ్రెస్ ఎమ్మెల్యే వాళ్ళకి ఎక్కడ మైలేజ్ వస్తుందో ఏంటో కానీ మొత్తానికి అప్పుడు మంత్రిగా ఉన్న కేటీఆర్ గారు తన దగ్గర ఫైల్ తొక్కిపెట్టి అప్పుడు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి కేటీఆర్ గారు ఉంటే వారి దగ్గరనే దాన్ని తొక్కిపెట్టి సరే తదుపరి కాలంలో బిఆర్ఎస్ ఎమ్మెల్యే గెనవడం ఇక్కడికి వెళ్ళి వాళ్ళు కొంత దీన్ని ముందుకు తీసుకుపోతున్నట్టుగా వంద ఫిట్లకు చేసి అమల్లో భాగంగా ప్రభుత్వ కార్యాలయాలు అక్కడ విస్తరింపు చేయడం ప్రైవేట్ నిర్మాణాలు చోటు ఉన్నదో అంటే వాస్తవంగా వాళ్లకు నష్టపరిహారం చెల్లింపు చేయగలిగిన డెక్క సులువు ఉండే సమస్య అంతా ఏదైతున్నదో ఈ విస్తరణలో ఎవరైతే నిర్మాణాలు కోల్పోతారు వాళ్ళకు కావాల్సిన పరిహారం చెల్లింపు చేయడం అనేది ప్రధానమైనటువంటి ఒక సమస్య ఇక్కడ వాళ్ళకు కావాల్సినటువంటి పరిహారం చెల్లింపు చేస్తే మనకు అప్పుడే అమలైపోతుండే కానీ పరిహారం చెల్లింపు కావాల్సిన నిధులు ప్రభుత్వం సమకూర్చలేకపోవడం దాని ప్రత్యామ్నాయంగా టీడీఆర్ అనే కొత్త తెలియదు మనకు వచ్చింది ఫ్లోర్ ఎగ్జాంప్షన్ సరే టీడీఆర్ ఫలితం మనం చూసినాం మనకి ఏ విధమైన ఫలితం ఇవ్వలేకపోవటం ఆ ఐదు సంవత్సరాలు కూడా అట్లే గడిచిపోయి సరే ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం రావటం అంటే వాస్తవం ఇచ్చిందో దో ఐ లాస్ట్ ది ఎలక్షన్ నేను ఎమ్మెల్యే ఎన్నికల్లో ఆశించిన పెద్ద పొందలేకపోయినప్పటికీ శాసన మండలి సభ్యుడి కానివ్వండి ఈ ప్రాంత వాస్తవ్యుడిగా నాకు నా అనుభవం బాధ్యతతో ఏదైతేందో నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ట్వంటీ నైన్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒక లేఖ ఫోర్ ఈ యావర్ రోడ్డు విస్తరణకు సంబంధించి ఏదైతే వంద ఫిట్ల రోడ్గా నేను మాస్టర్ ప్లాన్ ఆమోదింప చేయడం జరిగిందో ఈ వంద ఫిట్ల రోడ్డు ఆమోదం పొందటానికి ఎఫెక్టెడ్ స్ట్రక్చర్స్ వాళ్ళకి ఏదైతుందో మనం పరిహారం చెల్లింప చేయగలిగినప్పుడు ఇది సాధ్యం అవుతుంది మెన్షన్ చేశాను అప్పుడు సీఎం గారు ఏదైతుందో నా విజ్ఞప్తి పరిగణలోకి తీసుకొని జిల్లా కలెక్టర్ గారిని నివేదిక అడిగి జిల్లా కలెక్టర్ గారు ఏదైతే మున్సిపల్ శాఖ ద్వారా దాన్ని పరిశీలింప చేసి మనకు అన్నపూర్ణ టాకీస్ నుండి అన్నపూర్ణ టాకీస్ నుండి ఓల్డ్ బస్ స్టేషన్ ఓల్డ్ బస్ స్టేషన్ నుండి న్యూ బస్ స్టేషన్ వరకు ఎఫెక్టెడ్ పోర్షన్స్ తీసుకొని దాదాపు ఒక వంద కోట్ల అవసరం పడచ్చు ఇట్స్ ఫిగర్ ఇస్టేటివ్ ఫిగర్ ప్రభుత్వానికి ఏదీతో జిల్లా కలెక్టర్ గారు డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో నివేదిక సమర్పించింది డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో అప్పుడు ముఖ్యమంత్రి రాసిన లేఖ స్పందనగా కలెక్టర్ గారితో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మున్సిపల్ కమిషనర్ జగితాల్ టౌన్ ప్లానింగ్ వాళ్ళతో దాన్ని పరిశీలింప రాష్ట్ర ప్రభుత్వానికి కమిషనర్ డైరెక్టర్ అండ్ మున్సిపాలిటీ ద్వారా నివేదిక సమర్పించింది ఇట్ వాజ్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మంత్స్ బ్యాక్ సార్ ఇప్పుడు లక్లీ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో రాష్ట్రంలో మున్సిపాలిటీస్ కు కొంచెం ప్రత్యేకమైన నిధులు మంజూరు చేయడానికి నిర్ణయం తీసుకుంది మన జైచల్ పట్టణానికి సంబంధించి ఒక ఇరవై కోట్లు వీళ్ళు జగిత్యాలు విస్తరింపబడ్డ ప్రాంతం అంటే నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ లాంటి ప్రాంతం విస్తరింపబడ్డ ప్రాంతం ఎగ్జిస్టింగ్ మున్సిపాలిటీలో ఒక యాభై కోట్లు వెచ్చించే విధంగా ఏదైతేందో మన స్పెషల్ గ్రాంట్ మంజూరీకి ఆమోదం ఇప్పుడు దాంట్లో యాభై కోట్లు ఇప్పుడు మన ఎగ్జిస్టింగ్ మున్సిపాలిటీ పరిధి లోపల వెచ్చించే అవకాశం మనకు లభించింది స్పెషల్ గ్రాంట్ రూపేణ మనం మంజూరు పొందుతున్నాము ఈ యాభై కోట్లు నిర్మాణాత్మకంగా నిర్మాణాత్మకంగా మనకు వినియోగపడాలి జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి అత్యవసరం ముఖ్యమైనటువంటి ఒక డెవలప్మెంట్ ఊతమిచ్చేది ప్రజలు ఎదుర్కొంటున్న ఒక సమస్య ప్రజలు ఎదుర్కొంటున్నట్టు ఒక సమస్య యాబర్ రోడ్ విస్తరణ అన్ని రాజకీయ పార్టీలే కానీ ప్రజా సంఘాలే గాని అందరం కూడా ఏదైతే యాబర్ రోడ్ విస్తరణలో ఒక ప్రధానమైన అంశంగా పాలించి గత ప్రభుత్వ హయాంలో ఏదైతే మనం అమలు పొందలేకపోయినామో ఇవ్వాలనే కనీసం అమలు పొందాలి పొందుతాం అన్నటువంటి ఒక భావన కలిగి ఉండటం ఏదైతే నిధులు ప్రత్యేకంగా యాభై కోట్లు స్పెషల్ గ్యారెంట్ గా గిటాప్ చేయడం జరిగిందో నేను కలెక్టర్ గారిని ఏదైనా స్పెషల్ ఆఫీసర్ జగిత్యాల మున్సిపాలిటీకి సంబంధించి మనకు పాలక మండలి లేకపోవడంతో స్పెషల్ ఆఫీసర్ కలెక్టర్ గారి పైన బాధ్యత ఉంటాయి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే యాభై కోట్లు మనకు అంటే ప్రణాళిక బద్దంగా నిర్మాణాత్మకంగా వినియోగపడాలి అనంటే ఈ యాభై రోడ్డు ఏదైతే విస్తరణ మన ఆవశ్యకతగా భావిస్తున్నామో ఈ యాభై కోట్లు దాన్ని వెచ్చించగలిగినట్టయితే అయితే ఆఫ్ కోర్స్ మనం టెన్ ఎండ్గా వంద కోట్లు కావాలని చెప్పి భావించినా గానీ రోడ్డు నిర్మాణానికి సంబంధించి నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియా సంబంధించిన రోడ్డు ఇది ఇది నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియా సంబంధించిన రోడ్డు కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం నుండి కూడా నిధులు రోడ్ నిర్మాణానికి రోడ్డు నిర్మాణానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి కూడా అవసరమైతే ఎంపీ గారి సహకారం తీసుకొని మనం రోడ్డు నిర్మాణానికి కూడా నిధులు మంజూరు పొందే అవకాశం ఉన్నాయి ఇవన్నీ మూలం వీళ్ళ రోడ్డు విస్తరణ ఎఫెక్టెడ్ పోర్షన్ అందరు కూడా ఏంటంటే సరే మా పోతే బోని ప్రభుత్వం ప్రజల సౌకర్యం కూడా చేపట్టే కార్యక్రమం మేము అందరం కూడా సాగ్రద సిద్ధంగా ఉన్నాం బట్ ఇట్ ఇట్ బి బి ఎదక్ పోర్షన్ ఏదిన్నదో నిర్మాణాలు ప్రభావితం అవుతావో అది అక్విటేషన్ ప్రొసీజర్ కి అనుగుణంగా చేపట్టి ఆ పరిహారం చెల్లింపు చేయగలిగినట్టయితే మన సమస్య అనేది ఉండకూడదు పరిష్కారం అయిపోతాయి కాబట్టి నేను జిల్లా కలెక్టర్ గారు విజ్ఞప్తి చేసేది కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీ పక్షాన రాష్ట్ర రాష్ట్రాలతో ప్రత్యేకంగా యాభై కోట్లు స్పెషల్ గ్రాంట్ గా మంజూరీ చేయడం జరుగుతుందో ఈ యాభై కోట్లు ఈ యావ రోడ్డు విస్తరణకు సంబంధించినటువంటి నిర్మాణాలకు ఎఫెక్టెడ్ పోర్షన్స్ మన పరిహారంగా చెల్లింపు చేయగలిగినట్టయితే మనకు మనం ఇప్పుడు ఎక్కడైనా కానీ చర్చకు వచ్చేది ఇదే చర్చకు వస్తున్నది దానికి ఏదైతే ఒక పరిష్కారం పొందే అవకాశం లభిస్తుంది జిల్లా కలెక్టర్ గారిని ఏదైతే ప్రాక్టికల్లీ అబ్జర్వింగ్ ఆల్సో జిల్లా కలెక్టర్ గారు ప్రాక్టికల్ కూడా మనం దాన్ని గమనిస్తున్నాం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైతుందో గతంలో ఏదైతే ప్రభుత్వాలు విజ్ఞప్తి చేయడం జరిగిందో ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేయడం జరిగిందో ఇది అప్పటికి కూడా ప్రాసెస్ లో ఉన్నది కాబట్టి యాభై కోట్ల ఏదైతుందో ఈ యావరుడు విస్తరణకు సంబంధించి ఎఫెక్టెడ్ పోర్షన్ నిర్మాణాలకు పరిహారం చేయబడే విధంగా మనం ఇనిషియేట్ చేయగలిగినట్టయితే మనం దీనికి మనం ముందు పోయే అవకాశాలు లభిస్తుంది కాబట్టి కలెక్టర్ గారిని యాభై కోట్ల నిధుల వినియోగం ప్రతిపాదన యాభై కోట్ల నిధులు వినియోగం ప్రతిపాదన ఈ యాభై రోడ్డు విస్తరణకు వినియోగింపజేయబడే విధంగా ప్రభుత్వానికి కమిషనర్ డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారికి నివేదించి అనుమతి పొందాలి ఆ విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము థ్యాంక్ యూ